హాయ్ అండి, నిన్నటి వీడియోలో బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపించాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాంగ్ వీడియో చూసారంటే మీకు చాలా బాగా ఫిట్టింగ్ వస్తుంది. అయితే శారీలోంచి ఒక ఐదు ఇంచులు క్లాత్ని తీసానండి. శారీలోంచి వచ్చిన పీస్ తోటి అనమాట. పైపింగ్ కుట్టాను, ఇన్విజిబుల్ పైపింగ్ అనమాట, థ్రెడ్ పైపింగ్. స్ట్రేట్ ఉన్న క్లాత్ తోటి అసలు రాదు కదా, కానీ నేనేం చేశానంటే హెమ్మింగ్ మెథడ్లో కుట్టాను. అలా చేస్తే ఖచ్చితంగా వస్తుంది. హ్యాండ్కి అదేవిధంగా నెక్కి రెండింటికి వచ్చిందనమాట. ఏం చేస్తారంటే మామూలుగా మనం హెమ్మింగ్ పట్టి కోసం ఎలాగైతే క్రాస్గా మనం లైనింగ్ క్లాత్ని కట్ చేస్తాం అలాగే కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ని స్ట్రేట్గా కట్ చేసుకుంటాం కదా, ఆ రెండింటిని కలుపుకుంటూ మనం స్టిచ్ చేసుకోవాలి. కానీ టిప్స్ ఉంటాయి, కొన్ని టిప్స్ ఫాలో అయ్యానంటే రౌండ్ తిరిగే చోట వెనకాల ఎత్తినట్టు రాదనమాట. మీరు ఖచ్చితంగా లాంగ్ వీడియో చూస్తే మీకు మంచి ఫిట్టింగ్ అయితే వస్తుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలన్నవారు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఫిట్టింగ్ మాత్రం చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.